Superfast Express is is cancelled today.
Cancellation అబ్బో అసలు అదో పెద్ద ప్రహసనం.
క్యాన్సిల్ అయిపోవటం, దానివల్ల ఇబ్బందులు.
ఫ్రెండ్స్, గడిచిన కొన్ని రోజులుగా railway ప్రయాణికులు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లోని railway ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులు ఒకటని కాదు. ఏ train ఎప్పుడు క్యాన్సిల్ అయిపోయిందో తెలియక, దాని సమాచారం సరిగ్గా లేక వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది అయితే స్టేషన్ వరకు వచ్చి తమ train రద్దు అయిపోయిందని తెలుసుకుని ఇబ్బంది పడుతూ వెనక్కి వెళుతున్నారు. అసలు ఎందుకు ఇలా రద్దు అయిపోతున్నాయి? ఎందుకంటే చాలా ముఖ్యమైన train. ఇప్పుడు విజయవాడ తీసుకుందాం. విజయవాడ నుంచి విశాఖపట్నం సైడు, గుంటూరు సైడు లేక తిరుపతి సైడ్ వెళ్లే ట్రైన్స్ చాలా ముఖ్యమైనవి ఉన్నాయి. అలాంటివి ఎప్పుడు ఏది రద్దు అయిపోతుంది అన్నది తెలియడం లేదు. ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే గుంటూరు నుంచి విశాఖపట్నం వెళ్లే సింహాద్రి ఎక్స్ప్రెస్ చాలా ఇంపార్టెంట్ train. అది పగటిపూట ఈ రెండు సిటీస్ మధ్య ప్రయాణించే ప్రయాణికులకి చాలా ముఖ్యమైన రైలు అది. అది గత కొన్ని నెలలుగా పట్టాలు ఎక్కడం లేదు. మధ్యలో ఒకటి రెండు రోజులు నడిపామన్న పేరుకి నడుపుతున్నారు, తర్వాత క్యాన్సిల్ చేసేస్తున్నారు. అలాగే రాయగడ నుంచి గుంటూరు వెళ్లే train నైట్ టైం చాలా ఇంపార్టెంట్ train, అది కూడా రద్దు అయిపోయింది. అలాగే ఉదయం పూటే వచ్చే మరో double decker train Uday train Visakhapatnam నుంచి గుంటూరు వరకు వెళుతుంది, అది రద్దు అయిపోయింది. సో ఇలాంటి ట్రైన్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు జన్మభూమి, రత్నాచల్ లాంటివి కూడా ఎప్పుడు రద్దు అయిపోతుందో తెలియట్లేదు. జన్మభూమిని అయితే రద్దు చేస్తామని ప్రకటించి ప్రజల నుంచి తీవ్రమైన నిరసన రావడంతో మళ్ళీ పట్టాలెక్కించారు. ఎందుకు ఇలా జరుగుతుంది, దీనికి గల కారణాలు ఏంటని railway డిపార్ట్మెంట్ని అడిగితే విజయవాడ డిఆర్ఎం ఆఫీస్ మాతో రండి, టెక్నికల్ వర్క్స్ ఏం జరుగుతున్నాయో చూపిస్తున్నాము, మీకే ఒక అవగాహన వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. సరే వెళదాం, వెళ్ళి వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం రండి. ఇలా ట్రైన్లు ఎందుకు పదే పదే రద్దు అవుతున్నాయంటే తీసుకొచ్చి మమ్మల్ని గన్నవరం దగ్గర పడేశారు. యాక్చువల్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు రైల్వేకి సంబంధించిన సేఫ్టీ, అలాగే ఈ train స్పీడ్కి సంబంధించి ఇప్పుడు ట్రైన్లు ఇంతకుముందు మ్యాక్సిమం ఒక డెబ్బై ఎనభై వెళ్ళాలంటేనే చాలా కష్టమయ్యేది. ఏదో కొద్ది ట్రైన్లు సూపర్ ఫాస్ట్లో కూడా కొన్ని ప్రీమియం ట్రైన్స్ ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే హండ్రెడ్ కిలోమీటర్స్ టచ్ అయ్యే అవకాశం ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఈ వందే భారత్లు వస్తున్నాయి, ఇంకా ప్రీమియం ట్రైన్స్ ఇంకా భవిష్యత్తులో తేవడానికి బుల్లెట్ train, సెమీ బుల్లెట్ ట్రైన్లు తేవడానికి ఒక ఏర్పాటు అయితే చేస్తుంది railway శాఖ. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న ట్రాక్స్ ఆ సేఫ్టీకి ఆ స్పీడ్కి సరిపోవు కాబట్టి దాని వర్క్స్ చేస్తున్నాము. అందుకనే ఆ వర్క్స్ జరిగే టైంలో ఇబ్బంది లేకుండా ఉండడానికి కొన్ని ట్రైన్స్ అయితే క్యాన్సిల్ చేస్తూ వస్తున్నామని చెప్తున్నారు. ఆ పనులు ఏం జరుగుతున్నాయి, అసలు ఈ టీఆర్టీ అంటే ఏంటి, టీఆర్టీ పనులు అని చెప్తున్నారు. Train renew track renewal train అని అంటారంట. అది ఏంటి, ఎలా పనిచేస్తుంది అనేది దాని వివరాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
దీన్నే టీఆర్టీ వెహికల్ అంటారంట, అంటే track renewal train అని దీనికి పేరు. ఇలా track మార్చడం, ఆ కింద ఉన్నటువంటి ఈ సిమెంట్ కమ్మీలు మార్చడం, ఇవన్నీ దీంతోనే చేస్తారట. దీని వాల్యూ వచ్చి అరవై కోట్లు అని చెప్తున్నారు. ఒక్క విజయవాడనే కాదు, ఈ టోటల్ డివిజన్లో అంటే ఆరు ఏవైతే ఉంటాయో, ఆరు ఈ బ్లాక్స్ ఉంటాయో లేకపోతే ఈ విభాగాలు ఉంటాయో వాటన్నిటికి కూడా, అంటే సికింద్రాబాద్ దగ్గర నుంచి విజయవాడ దగ్గర నుంచి గుంతకల్ దగ్గర నుంచి నాందేడ్ వరకు కూడా ఇంకా మొత్తం ఆరు డివిజన్లకు సంబంధించి మొత్తం జోనల్ అంతటికి ఇది ఒక్కటే వెహికల్ ఉందంట. ఏదన్నా మార్చాలంటే, track మార్చాలంటే, లేదా ఈ సిమెంట్ దిమ్మలు మార్చాలన్నా, ట్రైన్లు స్పీడ్గా వెళ్లేందుకు వీలుగా మొత్తం ఈ మార్గాన్ని మార్చాలన్నా కూడా దీన్ని ఉపయోగించే track రెన్యూ చేస్తున్నారు. ఇలా చేయడానికి టోటల్ గా మామూలుగా ఇంతకుముందు అయితే మాన్యువల్ గా చేసేవారు, చాలా చాలా రోజులు నెలలు పట్టేసేదట. ఇప్పుడు మిషన్ రావడం వల్ల చాలా తొందరగా పని పూర్తయిపోతుందని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఓవరాల్ గా మూడు వేల కిలోమీటర్లకు ఇలాగా track ను వేయాల్సి ఉంది. అందుకనే ఈ track వేయడం కోసమే రైళ్లను రద్దు చేస్తున్నామని ఇక్కడ ఉన్న అధికారులు చెప్తున్నారు. ఈ ఈ మూడు వేల కిలోమీటర్లలోనూ ఈ విజయవాడ వరకు తీసుకుంటే కనుక ఒకవైపు మూడు వందలు, మరొక వైపు దగ్గర దగ్గర మూడు వందలు, అంటే ఓవరాల్ గా ఒక ఆరు వందల కిలోమీటర్లు track. అది కాకుండా మళ్ళీ వేరే చిన్న చిన్న రూట్లు ఉంటాయి కదా, వేరే దారి అంటే ఇప్పుడు గుడివాడ, భీమవరం సైడ్ వెళ్ళే లైన్స్ ఉంటాయి కదా, సబ్ డివిజనల్ లైన్స్, అలాంటి లైన్స్ కి సంబంధించి మరొక రెండు వందల కిలోమీటర్లు, అంటే టోటల్ గా ఒక ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు కూడా track ను మారుస్తున్నారు. ఈ మిషన్ చూడండి ఎలా పనిచేస్తుందో. ఒక వైపున కొత్త track ను పైన రెడీ చేశారు, ఈ సిమెంట్ దిమ్మలు అవన్నీ కూడా రెడీ చేశారు అక్కడ. ఇక్కడ మీరు చూస్తే ఇది ఆ పాత ఆ సిమెంట్ దిమ్మల్ని లేపేస్తుంది, మొత్తం పాత దిమ్మల్ని లేపేసి తనలో లోడ్ చేసేసుకుంటుంది. ఈ కొత్త సిమెంట్ దిమ్మలు దిమ్మలు ఏవైతే ఉంటాయో వాటిని ఆటోమేటిక్ గా అదే సెట్ చేసేస్తుంది టోటల్ గా track మీద. మీరు చూడండి, పాత ఇక్కడ లేపేస్తున్నారు పాత track ని, పాత సిమెంట్ దిమ్మని. ఇక్కడ కొత్త వాటిని అయితే పెట్టేస్తుంది, మొత్తం అంతా ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది track తో సహా. చూడండి టోటల్ గా ఇలాగ కొత్త దిమ్మలు అక్కడ పెట్టేస్తుంది. ఇలా పాత పైకి వెళ్ళిపోతుంది, అక్కడ కొత్త దిమ్మలు కిందకు వచ్చేస్తుంది. ఎంత స్పీడ్ గా చేస్తున్నా కూడా చాలా టైం తీసుకునే ప్రాసెస్ ఇది, అందువల్లే ఎంత లేట్ అవుతుంది అంటూ ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే railway శాఖ చేస్తుంది అనమాట.
యాక్చువల్లీ మేము చేసేది TRT track రిలేయింగ్ train ద్వారా మేము స్లీపర్లు ఏవైతే స్లీప్ హారిజంటల్ వాటిని స్లీపర్స్ అంటారు, అవి రెన్యువల్ చేస్తాం. మనకి ఇది సేఫ్టీ రిలేటెడ్ ఐటమ్స్. ప్రతి మన track చూస్తే ఒక రైలు కానీ లేకపోతే స్లీపర్ కానీ లేకపోతే ఏదైతే ఫిట్టింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక పలానా టైం అయిన తర్వాత మనం మనం వాటిని రెన్యూ చేయాల్సి వస్తుంది. Because of safety కానీ లేకపోతే ఆ కండిషన్ బాగాలేకపోవడం, మనకు అవి రెన్యూ కాకపోతే ఏంటంటే మనం వాటిని స్పీడ్ రెస్ట్రిక్షన్లో పంపించడం జరుగుతూ ఉంటుంది. సో అవన్నీ ప్రజలకు కూడా ఇబ్బంది అవుతా ఉంటుంది.
సో ఈ కేసులో ఏంటంటే మేము మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కంప్లీట్లీ ఈ ఏదైతే machine చూస్తా ఉన్నామో అది మొత్తం అనదర్ వరల్డ్ లెవెల్లో జరిగే machine అండి ఇది. మన ఫస్ట్ టైం మనం ఇండియాకి తెచ్చుకొని మన సౌత్ central railway, మన ఇండియన్ రైల్వేలో కూడా South Central Railway first pioneer in this training this machine. So ఈ machine తెచ్చుకొని మనం స్లీపర్లను రెన్యూ చేస్తా ఉన్నాం వితౌట్ డిస్టర్బింగ్ ఎనీథింగ్. అంటే రైలు రైలు మనం ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా స్లీపర్లను మాత్రం మనం చేంజ్ చేస్తా ఉన్నాం. ఇదే కనుక మనం మనుషుల ద్వారా చేస్తే రఫ్గా డిఆర్ఎం గారు చెప్పినట్టు రఫ్గా ఒక పదిహేను రోజులు పడుతుంది. ఇవాళ మనం ఏదైతే వర్క్ చేసామో అది మనుషుల ద్వారా మనం రెన్యూ చేయాలంటే పదిహేను రోజులు రమారమి పడతాం. మనం ఇదివరకు ఇంకొక ఓల్డ్ సిస్టమ్ ఉండేది, పీక్యూఆర్ఎస్ అని, క్లాసర్ క్విక్ రిలేయింగ్ సిస్టమ్ అని. ఒక పదిహేను రోజుల్లో కిలోమీటర్ అండి.
పదిహేను రోజులు ఎంత పీస్ ఆఫ్ వర్క్ సార్?
కిలో ఇప్పుడు మనం ఏదైతే ఇవాళ మనం నాలుగు గంటల్లో చేసామో it will take పదిహేను రోజులు, రఫ్లీ ఒక పదిహేను రోజులు పడుతుంది. సో ఇంతకు ముందు అంటే ఈ సిస్టమ్ కంటే ముందు క్లాసర్ క్విక్ రిలేయింగ్ సిస్టమ్ అని ఒకటి ఉండేది. అది కూడా మాక్సిమం మనం చేయగలిగేది ఒక హాఫ్ ఏ కిలోమీటర్ ఈ ఇదే బ్లాక్ టైం, అంటే every three hour to four hours మనం చేయగలిగేది ఓన్లీ హాఫ్ ఏ కిలోమీటర్. అది కూడా దానికి ప్రిలిమినరీ మేము దగ్గర దగ్గరగా వంద మందిని పది రోజుల నుంచి ఎంగేజ్ చేయాలి. అంటే మేబీ బ్లాక్ లో కనబడకపోవచ్చు, బట్ మనకు ఆ ప్రిలిమినరీ వర్క్ కింద మనం చేయాల్సి వచ్చింది. ఈ సిస్టమ్ ద్వారా ఏంటంటే మనం చాలా తగ్గిపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో లేబర్ కూడా దొరకట్లేదు, మీకు తెలిసిన విషయమే. సో ఆ లేబర్ ఓరియంటెడ్ కాంపోనెంట్ మనం చాలా తగ్గించేసి మెకనైజ్డ్ కాంపోనెంట్కి వచ్చాము.
సార్ ఓవరాల్ గా మళ్ళీ పాత సిస్టమ్ రావడానికి అంటే ట్రైన్స్ అన్ని యాజ్ యూజువల్ రావడానికి ఎంత టైం పడుతుంది అప్రాక్సిమేట్లీ?
ఇది ఒక ఒక మూడు రోజుల్లో మొత్తం స్పీడ్ రిస్టోర్ అయింది.
అది కాదు సార్, టోటల్ ట్రైన్స్ క్యాన్సిల్ అయిన ట్రైన్స్ అన్ని కూడా
క్యాన్సిల్ అయిన ట్రైన్స్ అన్నవంటే అవి ఇది ఒకటే కాదండి, వేరే వర్క్లు కూడా ఉన్నాయి. అవి డిఆర్ఎం గారు మీకు కరెక్ట్.
ఇప్పటికీ కూడా పన్నెండు జతల రైళ్లు అంటే ఇరవై నాలుగు ట్రైన్స్ రద్దు అయిపోయి ఉన్నాయి. నిజంగానే చాలా ఇబ్బంది అవుతుంది ప్రయాణికులకి. చాలా మంది రిజర్వేషన్స్ చేసుకున్న వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు. తర్వాత ఎప్పటికి రిజర్వేషన్ చేయించుకోవాలో తెలియని పరిస్థితి. అయితే ప్రస్తుతానికి వీళ్ళు ఇస్తున్న సమాచారం ఏంటంటే ఆగస్టు పది వరకు కూడా ఇదే పద్ధతి ఉంటుంది. ఆ రద్దయిన ట్రైన్స్ అన్ని కూడా అలా రద్దుగానే ఉంటాయి. ఆగస్టు పది తర్వాత మా ఫర్దర్ డెసిషన్ చెప్తామంటున్నారు. నిజానికి ఆగస్టు పది తర్వాత ట్రైన్స్ మళ్ళీ యాజ్ యూజువల్ గా తిరిగిపోతాయని చెప్తున్నారు. కానీ ఏమో ఇంతకు ముందు కూడా అలాగే అన్నారు, తర్వాత మళ్ళీ రద్దుని పొడిగిస్తూనే వచ్చారు. సో ఈసారి అన్నది ఎగ్జాక్ట్గా ఆగస్టు పది నుంచి మళ్ళీ అన్ని ట్రైన్స్ పట్టాలు ఎక్కుతాయి లేదో చూడాలి. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ, సింహాద్రి, ఈ రాయగడ ప్యాసింజర్ ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ ట్రైన్స్, ఆ ఉదయ్ ఎక్స్ప్రెస్ ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన రైళ్లు. ఇవన్నీ కూడా ఆగస్టు పది నుంచి మళ్ళీ పట్టాలు ఎక్కుతాయని చెప్తున్నారు. సంతోషమే. కానీ ఇప్పటికీ కూడా నాకు సమాధానం అంటే దొరకని ప్రశ్న ఏంటంటే, రైళ్లు రద్దు చేయాల్సిన పరిస్థితి వస్తే వందే భారత్ లాంటి ట్రైన్స్ ఎందుకు రద్దు చేయరు? వందే భారత్ train ఇప్పుడు యాజ్ యూజువల్ అని తిరుగుతుంది. దాన్ని రద్దు చేస్తే వచ్చే నష్టం లేదు. ఎందుకంటే దాంట్లో కాస్త ఎక్కువ డబ్బు పెట్టగల ప్రయాణికులే ఉంటారు. దాన్ని రద్దు చేసినా వాళ్ళు వేరే ఆల్టర్నేటివ్ రవాణా సదుపాయాన్ని వాళ్ళు చూసుకోగలరు. ట్రాన్స్పోర్ట్ అనేది వాళ్ళకి ఈజీ అవుద్ది, వేరే మార్గంలో వెళ్ళిపోగలరు వాళ్ళు. కానీ పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ప్రయాణించే ఈ సింహాద్రి, రాయగడ ప్యాసింజర్ ఇలాంటి వాటిని రద్దు చేసి వాళ్ళని మరింత ఇక్కడి పాలు చేస్తున్నారంటే సమాధానం లేని ప్రశ్న అది. ఇది వీళ్ళ చేతిలో లేదు నిజానికి. దీనికి సమాధానం చెప్పాల్సింది కేంద్ర స్థాయిలో చెప్పాలి. చూద్దాం దీనికి ఒక మార్గం వెతుకుతారో లేదు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.